హాయ్ అండి అందరికీ. ఇది ఇంట్లో ఇది మా ఇంట్లో వచ్చేసి మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు పెట్టి టూ ఇయర్స్ దాటిపోతుంది. పోయిన ఇయర్ జస్ట్ పూత వచ్చింది కానీ ఇంతలా రాలేదు. ఇప్పుడు ఈ ఇయర్ మాత్రం బాగా వచ్చింది చాలా. చిగురు కొత్త కొత్త చిగురు కూడా చాలా వచ్చింది. ఇంకా ఈ స్టేజ్లో ఇప్పటికీ ఇట్లనే రన్ అవుతూ ఉంది. చూడండి, నేను చూపిస్తున్నా. పూత చాలా వచ్చింది కానీ కాయలు అట్లా పిందెలు ఏం లేవు, ఎక్కువ పడ్డాయి బట్ రాలిపోయినాయి. చాలా అంటే చాలా రాలిపోయినాయి. ఇదంతా పూతనే. ఈ దగ్గరలో ఒకటి ఉంటుంది మామిడికాయ పెద్దది, అది ఫస్ట్ పడ్డది అన్నమాట. ఇది ఇది ఫస్ట్ పడ్డది. ఇవేమో చిన్నవి, ఈ స్టేజ్లో చాలా ఉండే చాలా రాలిపోయినాయి. చాలా ఎక్కువ కోతులే తెంపేసినాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ నేను జూమ్ తీసిన చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకొన్ని ఒక టెన్ ఉన్నాయి, అటు సైడ్ కూడా ఉన్నాయి, బట్ నేను అటు వెళ్ళలేదు, ఇటు సైడే తీసిన. ఇదంతా మామిడి చెట్ల లోపల చాలా పూతొచ్చింది. పెట్టిన టూ ఇయర్స్కి ఇప్పుడు ఇంతలా గ్రోత్ ఉంది. Thank you thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.